నమస్కారం, ఎంఆర్ న్యూస్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. nellore జిల్లా కావలిలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. nellore చెందిన మిరపల్లి ఆదిలక్ష్మి తన కుమార్తె ఊరైన పెదపోని వెళ్లేందుకు కావలికి వచ్చి ఉదయగిరి బ్రిడ్జి సెంటర్లో బస్సు కోసం ఎదురు చూస్తుంది. బస్సు రాగానే బస్సు ఆమె ఎక్కుతుండగా ఒక్కసారిగా బస్సు కదలడంతో ఆమె కాలు జారి కింద పడింది. కింద పడ్డ ఆమె కాలుపై బస్సు చక్రం ఎక్కడంతో తీవ్ర గాయాలయ్యాయి. తీవ్ర గాయాలైన ఆమెను కావలి ఏరియా వైద్యశాలకు హుటాహుటిన తరలించి చికిత్సను అందిస్తున్నారు. అయితే ఈ ప్రమాదాన్ని గమనించిన బస్సు డ్రైవర్ బస్సు ఆపకుండా వెళ్లిపోవడంతో స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఆదిలక్ష్మి సార్, మిరుపల్లి ఆదిలక్ష్మి, nellore నుంచి వస్తున్నా. హాస్పిటల్కి పోదాం, మా పాప వస్తుందని చెప్పింది సార్. వాళ్ళేమో రాలా రాలేదని చెప్పి పెదపోనికి పోయి అమ్మాయి చెకప్కి పది రోజులు ఏమైంది సార్ ఆపరేషన్ చేసి. ఆపరేషన్ చేసి నాకు మళ్ళీ హాస్పిటల్కి వచ్చి ఆ కుట్లు, ఆపరేషన్ కుట్లు ఎట్లున్నాయని చూపించటానికి పో తీసుకురావాలని పోతున్నాను సార్. ఆడ పెదపోని బస్సు, లింగ సముద్రం ఆ బస్సు ఫుల్గా జనం ఎక్కుతా ఉన్నారు సార్. ఎక్కుతా ఉన్నాను, ఆపండి సార్ ఎక్కుతానన్నాను సార్. ఆపకుండా వెళ్ళిపోయింది సార్. ఆవిడ ఎక్కిపోయే లోపలికి పడిపోయింది సార్. ఆ టైర్ ఎక్కిచ్చేసారు సార్. ఆవిడ చూడు ఆపకుండా పోయింది సార్ బస్సు. అంతే సార్. ఎవరో అంబులెన్స్ ఎవరో తీసుకొచ్చారు తీసుకొచ్చారు సార్. అంతే, నాకు ఇంకేం తెలియదు సార్.
కూడా బస్సు
ఆర్టీసీ సిబ్బంది ఎవరు మిమ్మల్ని అడగలేదా?
ఆడ ఎవరు దేశవాడు దిగలేదు సార్. కాకపోతే బస్సు బస్సు కూడా ఆపుకొని వెళ్ళిపోయింది సార్. తొక్కిచ్చేసారు సార్.